TBR NEWS కి స్వాగతం. కట్రావులపల్లిలో 20 లక్షల రూపాయలతో మంచినీటి పథకం ప్రారంభోత్సవం. గ్రామంలో జబర్దస్త్ ఫేమ్ సందడి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కట్రావులపల్లి గ్రామంలో ప్రజల తాగునీటి అవసరాల కోసం ఎన్ఆర్ఐ రాజేష్ కల్లేపల్లి సమకూర్చిన మంచినీటి పథకాన్ని గురువారం సాయంత్రం జబర్దస్త్ ఫేమ్ హైపర్ ఆది టీం రాజేష్ కుటుంబ సభ్యుల చేతుల మీదుగా ప్రారంభించారు. గ్రామంలో ప్రజలు తాగునీటి కోసం దశాబ్దాలుగా ఇబ్బందులు పడుతున్నారు. గ్రామస్తుల అభ్యర్థన మేరకు 20 లక్షలు కల్లేపల్లి రాజేష్ సొంత నిధులు సమకూర్చి తాగునీరు అందించేందుకు బోరును ఏర్పాటు చేసి ఏనుగులమ్మ తల్లి గుడి వద్ద ఉన్న వాటర్ ట్యాంకుకు అనుసంధానం చేశారు. ఈ సందర్భంగా హైపర్ ఆది మాట్లాడుతూ కట్రావులపల్లిలో ఏ సమస్య వచ్చినా ఒకటే పరిష్కారం మన కల్లేపల్లి రాజేష్ అన్నారు. సాఫ్ట్వేర్ సమస్య వస్తే ఒక ఇంజనీర్ ఉంటాడు, కంటికి సమస్య వస్తే ఒక డాక్టర్ ఉంటారు. అదేవిధంగా కట్రావులపల్లి గ్రామానికి ఏదైనా సమస్య వస్తే మన రాజేష్, మన కల్లేపల్లి రాజేష్ ఉంటారని హైపర్ ఆది అన్నారు. ఈ కార్యక్రమంలో కట్రావులపల్లి గ్రామ సర్పంచ్ పిట్టా సుగుణారావు, బూరుపూడి మాజీ సర్పంచ్ పాటంశెట్టి సూర్యచంద్ర, సుంకర సీతారామయ్య, కంటే రామారావు, కల్లేపల్లి రాజేష్ తల్లి అచ్యుతం, కల్లేపల్లి రాజేష్ బావగారు శంకర్, అక్క జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హైపర్ ఆది మాట్లాడుతూ కట్రావులపల్లిలో ఏ సమస్య వచ్చినా ఒకటే పరిష్కారం మన కల్లేపల్లి రాజేష్ అన్నారు. సాఫ్ట్వేర్ సమస్య వస్తే ఒక ఇంజనీర్ ఉంటాడు, కంటికి సమస్య వస్తే ఒక డాక్టర్ ఉంటారు. అదేవిధంగా కట్రావులపల్లి గ్రామానికి ఏదైనా సమస్య వస్తే మన రాజేష్, మన కల్లేపల్లి
అండి అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ కాట్రావులపల్లి రావడం నిజంగా మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే బేసిక్గా ఎక్కడైనా సరే ఒక ప్రోగ్రామింగ్ లో ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకో, దానికి సొల్యూషన్ ఒక సాఫ్ట్వేర్ ఉంటాడు. అలాగే ఒక హెల్త్కి ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి సొల్యూషన్ ఒక డాక్టర్ ఉంటాడు. అలాగే ప్రజలకి ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి సొల్యూషన్ గా ప్రభుత్వం ఉంటది. కానీ ఈ కాట్రావులపల్లిలో ఏ ప్రాబ్లం వచ్చినా ఒకటే సొల్యూషన్, ఆయన పేరే మన రాజేష్ కల్లేపల్లి గారు. నిజంగా నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఎందుకంటే ఊర్లో ఎవరైనా పేరు తెచ్చుకుంటారు, కానీ ఊరికి పేరు తెచ్చే వాళ్ళు ఎవరో ఒక్కరే ఉంటారు. అలాంటి ఈ ఊరికి పేరు తెస్తున్న వ్యక్తి మన రాజేష్ కల్లేపల్లి గారు. అంటే ప్రతి ఊరు నుంచి కూడా విదేశాలకు చాలా మంది వెళ్తుంటారు, కానీ విదేశాలకు వెళ్ళిన తర్వాత ఊరిని మర్చిపోకుండా ఎవరైతే ఆ ఊరిని కాపాడుకుంటా ఊరిలో మంచి పనులు చేసుకుంటూ వస్తారే వాళ్ళే నిజమైన గొప్ప వ్యక్తులు అనమాట. ఆ విధంగా ఈ ఊరు నుంచి అమెరికా వెళ్ళి అక్కడ అమెరికాలో పేరు తేవడమే కాకుండా ఈ కాట్రావులపల్లి అనేది ఈ రోజు హైదరాబాద్ నుంచి అమెరికా వరకు ప్రతి ఒక్కరికి ఈ ఊరు గురించి తెలుస్తుంది అంటే దానికి ప్రధాన కారణం మన రాజేష్ కల్లేపల్లి గారు.
కాబట్టి అంటే బేసిక్ గా దేవుడు కొంచెం కష్టపడితే సంపాదించే శక్తి ప్రతి ఒక్కరికే ఇస్తారు, కానీ సహాయం చేసే గుణం ఎవరో కొంతమందికే ఇస్తారు. అలా సహాయం చేసే గుణం బాగా ఎక్కువగా ఉన్న వ్యక్తి మన రాజేష్ కల్లేపల్లి గారు. అంటే సంపాదించడంలో అయినా సహాయం చేయడంలో అయినా మన రాజేష్ కల్లేపల్లి అన్న తగ్గేదేలే, అవునా కదా? కాబట్టి అందుకే ఈ ప్రతి అంటే గత 3 సంవత్సరాలుగా అంటే ఈ ఊర్లో ఎన్ని ఆలయాలు ఉన్నాయో, ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఆయన ఎన్ని రకాల డొనేషన్స్ ఇచ్చి ఈ రోజు ఇంత వైభవంగా ప్రతి గుడి నడుస్తుందంటే దానికి ప్రధాన కారణం రాజేష్ కల్లేపల్లి అన్న చేసినటువంటి డొనేషన్స్. అలాగే స్కూల్ పిల్లలకి వాళ్ళ స్కాలర్షిప్లు కానీ, అంటే ఒక స్కూల్ విద్యార్థి ఒక ఫీజు కట్టడానికి ఎంత ఇబ్బంది పడతారో మీ అందరికీ తెలుసు. కానీ వాళ్ళందరికీ ఎవరైతే కష్టాల్లో ఉన్నారో అలాంటి స్కూల్ విద్యార్థులందరికీ స్కాలర్షిప్లు ఇవ్వడంలో కానీ, అలాగే కులమత భేషాలు చూడకుండా ఎప్పుడైతే రంజాన్ వచ్చినా ఈ ఫుడ్ అని బ్యాగ్స్ అనేవి పంచడం కానీ, క్రిస్మస్ వచ్చినా కానీ వాళ్ళకి సంబంధించిన ఫుడ్ బియ్యం ఇలా అన్ని పంచడం కానీ, అలాగే ఇండిపెండెన్స్ డే రోజు కూడా స్కూళ్ళకు సంబంధించిన వాటర్ ట్యాంకు ఇవన్నీ చేయించడం కానీ, ఈ విధంగా ప్రతి వాటిల్లో ముఖ్యంగా ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అంటే వాళ్ళ బండ్లు ప్రభుత్వం ఇచ్చున్నారు, కానీ ఆ బండ్లకి బ్యాటరీలు ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటే నడవాలంటే బ్యాటరీ కావాలి. ఆ బండ్లకు బ్యాటరీ అంటే ఒక్కోటి 20,000 అవుద్ది. అలాంటి ఎంతో మంది వికలాంగులు కూడా సహాయం చేసిన వ్యక్తి మన రాజేష్ కల్లేపల్లి అన్న. ఈ ఒక్క విషయంలోనే కాదు, అమెరికాలో కూడా ఎంతో మందికి ఎన్నో రకాలుగా డొనేషన్స్ చేసిన వ్యక్తి మన రాజేష్ కల్లేపల్లి అన్న. ఈ ఊరి నిజంగా ఈ ఊర్లో అలాంటి వ్యక్తి ఉండటం మీ అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. మామూలుగా ప్రభుత్వం నుంచి అయినా ఒకవేళ ఇక్కడ ఏదైనా ఆపదొస్తే ప్రభుత్వం నుంచి వచ్చే పనులైనా ఒక 10 నిమిషాలు ఆలస్యం అవుతాయి కానీ మన రాజేష్ కల్లేపల్లి నుంచి వచ్చే ఇది మాత్రం 10 సెకండ్లోనే ఇక్కడ జరిగిపోయేంత ఇదిగా ఆయన ఈ రోజు ఈ వాటర్ ట్యాంకర్ తాగునీటి సమస్య, ఈ తాగునీటి సమస్య ప్రతి ఊర్లో ఉంటది. కానీ మీ ఊరికి ఈ రోజు ఈ తాగునీటి సమస్య తీరిందంటే ఆయన 20 లక్షల సహాయం చేసి ఈ రోజు ఈ వాటర్ ట్యాంకర్ ఇంత ఘనంగా ప్రారంభమైందంటే దానికి కారణం అలాంటి వాళ్ళ అమ్మగారు అయినటువంటి అచ్యుతమ్మ గారు. అమ్మ అచ్యుతమ్మ గారు కడుపున అలాంటి ఆ బిడ్డ పుట్టడం అనేది ఆవిడ అదృష్టం అమ్మ. ఈ విధంగా ఈ రోజు మీ అబ్బాయి టోటల్ ఈ ఓన్లీ కాట్రావులపల్లికే కాదు, టోటల్ అన్ని చోట్ల కూడా ఈ ఊరి పేరు తెలిసేలా చేస్తున్నాడు. అలాగే అతను చేసిన సహాయాలు కూడా ఇంకా నేను నా వంతుగా నేను కూడా ప్రచారం చేస్తాను, ఎందుకంటే మిగతా వాళ్ళకు కూడా ఇది ఇన్స్పైరింగ్ గా ఉండాలి కాబట్టి నా వంతుగా నేను ప్రచారం చేస్తాను.